లో పీ ఫోర్ అమలుకు సీఎం అధ్యక్షతన రాష్ట్ర స్థాయి సొసైటీ, వైస్ చైర్పర్సన్గా ఉప ముఖ్యమంత్రి. పీ ఫోర్పై సమీక్షించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. సో ఈయన ఏం చెప్పారంటే, పేదరిక నిర్మూలన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన పీ ఫోర్ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేసి ఆశించిన ఫలితాలు సాధించేందుకు ప్రభుత్వం పటిష్ట వ్యవస్థ నెలకొల్పింది. ముఖ్యమంత్రి చైర్పర్సన్గా రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక సొసైటీని ఏర్పాటు చేయనుంది. ఉప ముఖ్యమంత్రి వైస్ చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. ఈ సొసైటీకి సీఈఓ, డైరెక్టర్ వారికి అనుబంధంగా కాల్ సెంటర్లు, సాంకేతిక నిపుణుల బృందం, కార్యక్రమాల అమలు బృందం వంటివి అయితే ఉంటాయి. జిల్లా చాప్టర్కు జిల్లా అదేవిధంగా చైర్పర్సన్గా, నియోజకవర్గ చాప్టర్కు స్థానిక ఎమ్మెల్యే చైర్పర్సన్గా, గ్రామ వార్డు స్థాయిలో సెక్రటరీ సెక్రటేరియట్ చాప్టర్లకు పంచాయతీ కార్యదర్శి, వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలుగా ఇన్ఛార్జీలుగా ఉంటారు. రాష్ట్ర స్థాయి సొసైటీ ఏర్పాటు, పీ ఫోర్ పురోగతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే సచివాలయంలో సమీక్షించారనమాట. ప్రతి జిల్లా కలెక్టరు, మంత్రులు, ఎమ్మెల్యేలు మార్గదర్శకులను గుర్తించి వారు బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా చూడాలని సీఎం సూచించారు. దాతలు ఎవరెవరు ఎంతెంత సాయం చేశారు, బంగారు కుటుంబాలకు ఇంకా ఎంత అవసరం అవుతుంది అన్న విషయాన్ని అయితే వెబ్సైట్లో పొందుపరిస్తే పారదర్శకత ఉంటుందని, పీ ఫోర్పై ప్రజల్లో మరింత విశ్వాసం పెరుగుతుందని చెప్పారు. ఇక ఐదు లక్షల బంగారు కుటుంబాల దత్తత లక్ష్యంగా సాగుతుందన్నమాట. ఆగస్టు పదిహేను నాటికి ఐదు లక్షల బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా చూడాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా మార్గదర్శి బంగారు కుటుంబాలు నమోదు చేపడుతున్నామని అధికారులు అయితే ముఖ్యమంత్రి తెలియజేశారు. మిలాప్, డొనేట్ డొనేట్ కార్డ్, రంగ్ they సంస్థలు పీ ఫోర్లో భాగస్వాములు అవుతాయని తెలిపారు. దాతలు కుటుంబాలు, గ్రామాలు, మండలాలను దత్తత తీసుకోవడంతో పాటు నిధులు సమకూర్చేలా పీ ఫోర్కు రూపకల్పన చేశామని తెలిపారు. దాతలు ఆన్లైన్లో కూడా సాయం అందించే అవకాశం కల్పించామన్నారు. దాతలు పీ ఫోర్ ప్లాట్ఫామ్ ద్వారా లాగిన్ అవడంతో ప్రక్రియ మొదలవుతుందని వివరించారు. ఇక ఆగస్టు నాటికి నమోదు ప్రక్రియ పూర్తి చేసి పీ ఫోర్ కార్యరూపం దాల్చేలా చూడాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. వచ్చే ఉగాది నాటికి ఏడాది కాలంలో సాయం చే పురోగతిపై కూడా నివేదిక ఇవ్వాలన్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఆగస్టు పదిహేను నాటికి ఆగస్టు పదిహేనున పీ ఫోర్ కార్యక్రమం ద్వారా ఆర్థిక సాయం అయితే ఎవరికి చేయబోతున్నారు, ఏంటి చేయబోతున్నారు అనేది అయితే డీటెయిల్స్ అయితే బయటకు రాబోతున్నాయి. అప్పటి వరకు మనకి ఈ ఏదైతే బంగారు కుటుంబాలు అర్హుల లిస్టులు అయితే తయారు చేస్తూ ఉన్నారన్నమాట. ఆగస్టు పదిహేను వీరందరూ కూడా సాయం అయితే చేయబోతున్నారు పీ ఫోర్ కార్యక్రమం ద్వారా. పేదరిక నిర్మూలన లక్ష్యంలో భాగంగా ఈ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.